కేజీఎఫ్, సలార్ సినిమాలతో బాక్స్ ఆఫీస్ ను షేక్ చేసిన ప్రశాంత్ నీల్ ఇప్పుడు ఎన్టీఆర్ హీరోగా ఓ సినిమాను రూపొందిస్తున్నారు. ప్రజెంట్ షూటింగ్ స్టేజ్ లో ఉన్న ఈ సినిమా విషయంలో కూడా కేజీఎఫ్, సలార్ ఫార్ములానే ఫాలో అవుతున్నారు. ఏంటా ఫార్ములా అనుకుంటున్నారా? Have look on the story.
KGF సినిమాతో హీరో ఎలివేషన్లో కొత్త స్టాండర్డ్స్ ని సెట్ చేశారు దర్శకుడు ప్రశాంత్ నీల్. ఈ సినిమా కోసం కేజీఎఫ్ అనే కొత్త ప్రపంచాన్ని సృష్టించడమే కాదు, ఆ వరల్డ్లోకి ఆడియన్స్ ని తీసుకెళ్లడంలోనూ సక్సెస్ అయ్యారు. ప్రభాస్ హీరోగా తెరకెక్కిన సలార్ విషయంలోనూ ఇదే ఫార్ములా ఫాలో అయ్యారు ప్రశాంత్ నీల్. ఖాన్ సారా అనే కొత్త ప్రపంచంలో కథ నడిపించి ఆడియన్స్ కి డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ ఇచ్చారు. ఈ ఫార్ములా రెండు సినిమాల సక్సెస్లో కీ రోల్ ప్లే చేసింది. కేజీఎఫ్, సలార్ సినిమాల సక్సెస్కి హెల్ప్ అయిన డిఫరెంట్ వరల్డ్ కాన్సెప్ట్ని మరింత ముందుకు తీసుకువెళ్లడానికి ప్లాన్ చేస్తున్నారు ప్రశాంత్ నీల్. ప్రజెంట్ ఎన్టీఆర్ హీరోగా తెరకెక్కుతున్న సినిమాని కూడా అలాంటి ఒక ఇమాజినరీ వరల్డ్లో జరిగే కథగానే ప్లాన్ చేస్తున్నారు. కేజీఎఫ్, సలార్ సినిమాలను ఓర మాస్గా డిజైన్ చేసిన దర్శకుడు ఎన్టీఆర్ సినిమాని మాత్రం అల్ట్రా స్టైలిష్గా ప్లాన్ చేస్తున్నారట. ప్రజెంట్ షూటింగ్ జరుపుకుంటున్న ఈ సినిమాకి డ్రాగన్ అనే టైటిల్ని పరిశీలిస్తోంది చిత్ర బృందం.